మనం చెబితే మన కష్టం తెలుసుకునేవాడు స్నేహితుడు. కాని మనం ఏమీ మాట్లాడకుండానే మన మనసులోని భావాన్ని అర్థం చేసుకుని మన సమస్యను తీర్చేవాడు ఆప్తమిత్రుడు. కోట్ల ఆస్తి లేకపోతేనేంటి, మనల్ని అర్థం చేసుకునే మనుషులు మన చుట్టూ ఉండగా. భయం కూడా కొన్ని సందర్భాలలో మంచిదే. అది మనల్ని తప్పుడు పనులు చెయ్యకుండా అడ్డుకుంటుంది. జీవితంలో ఎంజాయ్ చేయడం తప్పు కాదు, కానీ మన బాధ్యతలన్నీ వదిలేసి తిరగడమే తప్పు. భరించలేని బాధ, తట్టుకోలేనంత ఒత్తిడి మనకు ఎప్పుడు కలుగుతాయో తెలుసా? మనం బాగా నమ్మిన వ్యక్తి మనల్ని మోసం చేసినప్పుడు, మనం చేయలేని పనులను తలపై వేసుకున్నప్పుడు. మన తెలివితేటలు సమాజ హితానికి ఉపయోగపడాలేగాని నాశనానికి కాదు. వీలైతే గెలువు, లేదంటే ఓడిపోయి మరణించు. అంతేగాని మధ్యలో ఆగిపోయి పారిపోకు. మనిషిలో మంచితనం ఉండొచ్చు, అది ఎంత అంటే మనం సంపాదించిన.